శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ కేరళ. కేరళలో వాయనాడుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పశ్చిమ కనుమలు కేరళపై పగబట్టాయా? కేరళలో ప్రకృతి ప్రకోపానికి శవాల దిబ్బగా మారిన ప్రాంతాల్లో అన్వేషణ, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బురద, శిథిలాల నుంచి భారీగా మృతదేహాలను బయటపడుతున్నాయి. శిథిలాల కింద ప్రాణాలతో ఉన్న వారి కోసం రెస్క్యూ బృందాలు గాలిస్తున్నాయి. మరోవైపు ఈ జలప్రలయానికి మానవుడి అత్యాశ, ప్రభుత్వాల నిర్లక్ష్యమే కారణమంటున్నారు పర్యావరణవేత్తలు. వాయనాడుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పశ్చిమ కనుమలు కేరళపై పగబట్టాయా? కేరళలో విరిగిపడుతున్న కొండ చర్యలు ఊళ్లకు ఊళ్ళనే నాశనం చేశాయి. వాయనాడులో ఇటీవల సంభవించిన ఘటనలో 295 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా అనేక మంది ఆ శిథిలాల కిందే చిక్కుకుపోయారు. కనీ విని ఎరగని ఈ విపత్తుకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ విడుదల చేసింది. అక్కడ సంభవించిన విలయాన్ని 3D రూపంలో చూపించింది. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో దాదాపు 86,000 చదరపు మీటర్ల భూభాగం జారి పడిపోతున్నట్లు ఇస్రో అంచనా వేసింది. సముద్ర మట్టానికి 1550 మీటర్ల ఎత్తులో ఈ కొండచర్యలు విరిగిపడిన ప్రదేశాన్ని గుర్తించింది. వాయనాడులో చోటు చేసుకున్న భారీ వినాశనాన్ని అంచనా వేసేందుకు కార్టోశాట్ 3 శాటిలైట్తో పాటు ఆ ప్రాంతంలో అంతరిక్షం నుంచి తీసిన 3D చిత్రాలను ఇస్రో విశ్లేషించింది. గతంలోనూ అదే ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడిన విషయాన్ని ఈ చిత్రంలో వివరించింది. కేరళలో గత 2 వారాలుగా కురుస్తున్న వర్షాలకు వాయనాడు ప్రాంతం మొత్తం తడిగా మారిపోయిందని నిపుణులు చెబుతున్నారు. వాయనాడు జిల్లాలో ప్రకృతి సృష్టించిన విపత్తు ఎన్నో కుటుంబాలను చిదిమేసింది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి గ్రామాలను నేలమట్టం చేసింది. ఈ ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరిగిపోతుంది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడడంతో ముడక్క చురాల్ మల ప్రాంతాలు నామరూపాలు లేకుండా విధ్వంసమైపోయాయి. ముడక్కలో 150 వరకు ఇల్లు ఉండగా వాటిలో 65 పూర్తి స్థాయిలో నేలమట్టమైపోయాయి. శిథిలాలను తొలగిస్తే గాని లోపల ఎంతమంది ఉన్నారనేది తెలియదని సహాయక బృందాలు చెబుతున్నాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
రెస్క్యూ ఆపరేషన్ చేపట్టిన భారత సైన్యం దాదాపు 1000 మందికి పైగా స్థానికులను సురక్షితంగా కాపాడింది. కొండచరియలు విరిగిపడిన ప్రాంతాల నుంచి ప్రజలను రక్షించేందుకు సహాయక బృందాలు తాత్కాలిక వంతెనలను నిర్మించారు. రోడ్డు మార్గాలు ధ్వంసమై రాకపోకలు వీలులేని ప్రాంతాల నుంచి వీటి ద్వారా ప్రజలను తరలిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఉపయోగించిన వీటిని బెయిలీ వంతెనలు అంటారు. వాయనాడ్లోని బాధిత ప్రాంతాల్లో పలువురు నేతలు పర్యటించారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాన్ని పరిశీలించారు. బాధితులకు అండగా నిలవాలని ఈ సందర్భంగా కేరళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు మానవ చర్యల వల్లే కేరళలో తరచూ ఇలాంటి ప్రకృతి యొక్క విపత్తులు జరుగుతూ ఉంటాయని, కేరళకు పశ్చిమాన అరేబియా సముద్రంతో పాటు తూర్పున విస్తారమైన పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్నాయి. వీటిని ఆస్వాదించేందుకు పర్యాటకులు భారీగా తరలి వస్తూ ఉంటారు. దాంతో ఏకో టూరిజం పేరుతో హోటళ్లు, రిసార్ట్లు నిర్మాణం భారీగా జరుగుతుంది. ఇందుకోసం అడవులను కూడా విచ్చలవిడిగా నరికేస్తున్నారు. పర్యావరణ పరంగా అత్యంత సున్నిత ప్రాంతమైన పశ్చిమ కనుమలు ఈ పరిమాణాలతో తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. 2017, 2018, 2019లో వరుసగా తుఫాన్లు, వరదలు కేరళను ముంచెత్తాయి. ఇప్పుడు వాయనాడ్ విధ్వంసం కోలుకోలేని దెబ్బతీసింది. కేరళలోని వాయనాడ్, ఇడుక్కి జిల్లాలో కొండ ప్రాంతాలపై ఇటీవల నిర్మాణాలను విపరీతంగా పెరిగిపోవడమే పెను సమస్యగా పరిణమించింది. వేసవిలో తీవ్రమైన ఎండలు, వర్షాకాలంలో మితిమీరిన వానలు పరిపాటిగా మారాయి. దాంతో కొండచరియలు విరిగిపడే ముప్పు నానాటికి పెరిగిపోతుంది. బాగా ఎండిన నేలల్లో వాన నీరు తక్కువగా ఇనుకుతుంది. కొండల పైభాగంలో రాతి శిఖరాలను ఆవరించి ఉండే మట్టి పొరలు వదులుగా ఉంటాయి. భారీ వర్షాలకు తడిసి వరద ఉధృతికి కొట్టుకుపోతాయి. తాజా విలయమే ఇందుకు ఉదాహరణ. గత ఏడేళ్లలో దేశవ్యాప్తంగా అత్యంత ఎక్కువ సంఖ్యలో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటన నమోదైంది. దేశవ్యాప్తంగా 3782 ఘటనలు జరిగితే వాటిలో కేరళలో 2239 ఘటనలు జరిగాయి. పర్యావరణ విధ్వంసంపై కేరళ ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే వాయనాడ్ ఘటన నిత్యకృత్యంగా మారిపోతాయని హెచ్చరిస్తున్నారు పర్యావరణవేత్తలు. ఈ ఘటన జరగడానికి 6 నెలల ముందుగా ఇద్దరమ్మాయిలు తెలియజేయడం జరిగింది. వారికి ఎలా తెలుసు అనేది మిస్టరీ. ఘటన రోజు 10 నిమిషాలు ముందుగా ఆ ఊరిలో ఉన్న కుక్కలు అరుస్తూ సంకేతాలు ఇచ్చాయట. ఇది ఒక అద్భుతమే.
ఏనుగులు కూడా మానవత్వంతో కొంతమందిని రక్షించాయని తెలిసింది. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. అందరూ మానవత్వంతో కేరళ బాధితులకు సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ SSC media 1 channel. So ఇదండి కేరళలో జరిగినటువంటి ప్రకృతి ప్రళయం. స్థానిక బాధితులకు సహాయం చేస్తున్నటువంటి ఇండియన్ ఆర్మీ మరియు రెస్క్యూ బృందాలకి మరియు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తున్న సోషల్ మీడియాలకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.